మనోజ్ ప్రభావతి చేసిన మోసాన్ని తట్టుకోలేక మీనా బాలుని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతున్న సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ ప్రభావతి చేసిన మోసం గురించి బయటపడిందా? మరి మీనా బాలుని తీసుకుని సత్యం ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు ఏదో రకంగా మనోజ్ ప్రభావతి చేసిన మోసం గురించి బయట పెట్టాలి అన్న ఉద్దేశంతో బాలు కాస్త పార్కుకి వెళ్తాడు. పార్కుకి వెళ్ళి ఆ పార్కులో ఉండే అతను ఉన్నాడు కదా, మనోజ్ ఫ్రెండు మణికంఠ, ఇంకా వాడి ద్వారా మనోజ్ నాలుగు లక్షలు తీసుకున్నాడా లేదా అన్న విషయం కనుక్కోవడానికి ప్రయత్నిస్తాడు. తీరా మోసి విషయం అంతా తెలుసుకునేసరికి మనోజ్ వాడి దగ్గర రూపాయి కూడా తీసుకోలేదని, ఎప్పుడో గతంలో తీసుకున్న పదివేలు తీసుకోవడానికే నాకు పాతిక వేలు ఖర్చు అయిందన్న విషయం చెప్పేసరికి ఇంకా బాలుకి క్లారిటీ వచ్చేస్తుంది. అదే విషయం మీనాకు చెప్పడంతో, ఏంటండి మీరు ఏమంటున్నారు అంటే నా బంగారం నాలుగు లక్షలకి అమ్మేశాడా, ఎంత మోసం ఏంటండి అనగానే, ఏంటి మీనా వాళ్ళు మోసం చేయరని నువ్వెలా అనుకుంటున్నావు? మోసం చేయడమే వాడి నైజం. వాడు చేసిన తప్పులన్నీ కూడా కడుపులో దాచుకోవడం మా అమ్మకు ఇష్టం. అందుకే మా అమ్మ ప్రతి ఒక్కటి వాడిని వెనకేసుకొస్తూ ఉంది. ఇప్పుడు కూడా కంగారు పడిపోతూ ఉంది, ఏ క్షణాన నేను నిజాన్ని బయట పెట్టేస్తానేమోనన్న భయం. ఎందుకంటే నిజం బయటపడిన మరుక్షణం అందరి ముందు దోషుల్లా నిలబడుతున్న నిలబడతారు కదా, అందుకోసమని అని చెప్పనేసరికి, అయితే మనకు నాకు తెలిసిన మా బస్తీలో ఒక స్వామీజీ ఉన్నారు. మా బస్తీలో ఏవైనా వస్తువులు పోతే అంచనం వేసి ఆయనే చెప్పేవారు అనగానే, నాకు వాటి మీద పెద్దగా నమ్మకం లేదు మీనా, ఎందుకంటే అవన్నీ దొంగ స్వామీలు చేసే పని అని చెప్పాను. కానీ లేదండి, ఒక్కొక్కసారి నిజమవుతుంది, ఆ స్వామీజీని తీసుకొచ్చి చెప్పిస్తే అని చెప్పాను. కానీ ఎన్ని చెప్పినా ఏం చేసినా మా అమ్మ వాళ్ళు నిజాన్ని వాళ్ళ నోటితో వాళ్ళే ఒప్పుకుంటేనే కానీ ఇంట్లో వాళ్ళు నమ్మరు, అయినా వాళ్ళు ఒప్పుకోరు. మనం ఎన్ని చేసినా కానీ మేము తీయలేదు, మాకు తెలీదు అన్నట్టుగానే సమాధానం చెప్తారు. మా అమ్మ నిజం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనోజ్ గారు ఒప్పుకుంటే చాలు, ఆటోమేటిక్గా మా అమ్మ కూడా తప్పు చేసిందని క్లియర్గా అర్థమైపోతుంది అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు అనగానే, నాకు ఒక ఆలోచన వచ్చింది, నువ్వు వెళ్ళు మీనా అని చెప్పి ఇంకా బాలు కాస్త ఒక పూల కొట్ట దగ్గరికి వెళ్ళి నిమ్మకాయ, దారం, పసుపు, కుంకుమ అలాగే విభూది మొత్తం అన్నీ తీసుకొచ్చి ఒక మంత్రించిన నిమ్మకాయ ఏ రకంగా ఉంటుందో అలా తయారు చేసి ఆ నిమ్మకాయను కాస్త ఇంటికి తీసుకొచ్చి వీరభద్రుడు పూనాడంటూ వీణ వీరభద్రుడు చెప్పే వాళ్ళే ఇది ఇచ్చారని, దొంగతనం చేసిన వాళ్ళు దొంగకు సహాయం చేసిన వాళ్ళు ఇద్దరు దొరికేస్తారని బా మనోజ్ బాలు కాస్త ఇటు ప్రభావతి మీదకి ఇటు మనోజ్ మీదకి ఇద్దరికి కూడా భయం మొదలయ్యేటట్టు చేస్తాడు. మొదలయ్యేటట్టు చేసేసరికి ఇంకా వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. బాలు ఆ నిమ్మకాయ గురించి, నిమ్మకాయ ప్రత్యేకత గురించి ఇంకా శృతి రవికి కూడా ముందుగా చె సైగ చేయడంతో వాళ్ళు కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తూ ఇంకా వాళ్ళని భయపెట్టే పరిస్థితిగా అడిగేసరికి సరే అని ఇంకా ఏం మాట్లాడకుండానే నిమ్మకాయ తీసుకెళ్ళి సైలెంట్గా దేవుడి గదిలో పెట్టి, డబ్బడమ్మ ముందుగా బంగారం తీసిన వాళ్ళకంట చేతుల్లో నరాలు లాగుతున్నట్టుంటాయంట, తర్వాత కాళ్ళల్లో నరాలు లాగుతున్నట్టుంటాయంట, అలా చెయ్య కాలు తర్వాత నోరు అలా ఆటోమేటిక్గా పడిపోతుందంట. దొంగతనం చేసిన వాళ్ళు కాస్త నిజం ఒప్పుకుని క్షమించదని ఆ నిమ్మకాయ ముందు మొక్కితే ఎలాంటి గొడవ ఉండదంట. లేదంటే మాత్రం ఆ నిమ్మకాయ ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ప్రతిఫలం చూపిస్తుందంట డబ్బడమ్మ అని చెప్పనేసరికి, నేను ఇలాంటిది నమ్ముతాను బాలు, ముందైతే నమ్మేదాన్ని కాదు. నా ఉంగరం పోయినప్పుడు మా పని మనిషి అలాగే చేస్తే డ్రైవర్ తీసుకొచ్చాడు ఒక నిమ్మకాయని. వెంటనే ఆ పని మనిషి ఒప్పుకుంది కాబట్టి సరిపోయింది, లేదంటే అప్పటికే పని మనిషికి సిమ్టమ్స్ అవి కనిపించాయంట బాలు, చెయ్యి లాగడం కాలు లాగడం అదిని. ఇంకా వెంటనే తప్పొప్పుకుని ఆ ఉంగరం కాస్త తెచ్చిచ్చేసింది. వెంటనే మా మమ్మీ డాడీ పని మానిపించేశారనుకో అని చెప్పి మాట్లాడేసరికి, అయితే ఇరవై నాలుగు గంటల్లో ప్రతిఫలం దొరుకుతుందంట అన్నయ్య అని చెప్పాను. కానీ ఖచ్చితంగా దొరుకుతుందిరా నలభైమా అని చెప్పనేసరికి సరే సరే వెళ్ళి పడుకోండి అనగానే ఇంకా వీళ్ళు కంగారు పడుతూ వెళ్ళి పడుకుంటారు. ఇంకా పడుకునేసరికి రాత్రికి మనోజ్కి నిద్ర పట్టదు. ఏంటి మనోజ్ నిద్ర పట్టట్లేదా ఏంటి అనగానే, లేదు బాలు ఆ నిమ్మకాయ తీసుకొచ్చాడు కదా, నేనేనన్న విషయం బయట పడిపోతుందని భయ భయంగా ఉంది అని చెప్పాను. కానీ అలాంటిదేమీ ఉండదు మనోజ్, మీ మీ అన్ మీ తమ్ముడు కావాలని నిన్ను భయపెట్టడం కోసం చెప్తున్నాడు, మీ అమ్మ ఉంది కదా మీ అమ్మ చూసుకుంటుందిలే అని చెప్పి మాట్లాడేసరికి ఏం చూసుకోవడమో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఎప్పటికో అలా కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు మూసుకునేసరికి కళ్ళు ఎప్పుడైతే మూసుకుంటాడో వెంటనే ఇంకా మనోజ్కి కల వస్తుంది. కల ఏంటంటే మనోజ్కి పక్షవాతం వచ్చినట్టు. పక్షవాతం వస్తే ప్రభావతి మనోజ్కి జావా పాలు అన్నీ కూడా ప పట్టిస్తున్నట్టు. తర్వాత ప్రభావతికి కూడా పక్షవాతం వస్తే మీనా బాలు ఇద్దరు కూడా వాళ్ళకి సేవలు చేస్తూ ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదమ్మా, అయినా ముందే చెప్పారు కదండి మీరు, దొంగతనం చేసిన వాళ్ళు ఎవరైనా నిజం ఒప్పుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని. ఇప్పుడు దొంగతనం చేశారన్న విషయము బయటపడింది, పైగా పక్షవాతం కూడా వచ్చింది. జీవితాంతకాలం అత్తయ్య గారు ఇటు మనోజు ఇదంతా జావలు తాగుతూ ద్రవ పదార్థాలు తాగుతూ ఉండాలి తప్ప ఏమీ చేయలేరు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇద్దరు కూడా అనుకుంటారు. అనుకునేసరికి మంచి పని అయిందనగానే సత్యం తిట్టడం మొదలు పెడతాడు.
చిచి, నీలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నానురా భగవంతుడా అని ముప్పై సంవత్సరాల తర్వాత ఎప్పుడు బాధపడుతున్నాను. నువ్వు ఇంట్లోనే దొంగతనం చేసి ఇంటి కోడలు నగలే దొంగతనం చేసి నీ కొడుక్కిస్తావా? చిచి, నీది ఒక బతికేనా అంటూ ఇంకా సత్యం తిట్టడం, కామాక్షి వెటకారించడం. ఏంటొదినా అయితే భరతనాట్యం స్కూల్ డ్యాన్స్ బోర్డు తీసేస్తానైతే ఇంక నువ్వు భరతనాట్యం చేయలేవు కదా, భరతనాట్యం చెప్పలేవు కదా, నోటంట మాటే సరిగ్గా రావట్లేదు, ఇంకేం భరతనాట్యం చెప్తావు, ఇంకేం చేయగలవు, ఒక చెయ్యి ఒక కాలు. ఆ రోజు నేను ముందే చెప్పాను ఇలాంటిదేదో జరుగుతుంది అని, అయినా నా మాట విన్నావు కాదు అంటూ అందరూ కూడా పొడుపులు అంటే కాకి పుండు మీద పొల్లిచ్చుకు పొడిచినట్టుగా ఇంకా అలాగా పొడవడం అదంతా కూడా ఇద్దరిని మధ్యలో పెట్టి మొత్తం అందరూ కూడా రౌండప్ చేసి ఒక్కొక్కరుగా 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 తిట్టడం ఇదంతా కూడా వాళ్ళిద్దరికీ ఒకేసారి కల వస్తుంది. కల రావడంతో ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి అమ్మ అనుకుంటూ గబగబా ఇద్దరు నిమ్మకాయ దగ్గరికి వచ్చేసేసరికి నేను కాదు నేను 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 తప్పు చేశాను నేను తప్పు చేశానని చెప్పి మనోజ్ అనడంతో ప్రభావతి కూడా నేనే రా అని చెప్పనేసరికి నాకు కల వచ్చిందమ్మా అని చెప్పాను. కానీ ఏం కల అని చెప్పనేసరికి నీకు నాకు పక్షవాతం వచ్చిందంట, ఇంట్లో వాళ్ళందరూ మనల్ని హేళనగా చూస్తున్నారు, చివరికి కామాక్షి అత్త కూడా మనల్ని హేళనగానే చేస్తుంది అని చెప్పనేసరికి నాకు కల వచ్చిందిరా అని చెప్పాను. కానీ నీకు ఇదే కల వచ్చిందమ్మా? అవునరా నాకు ఇదే కల వచ్చింది, అందుకే నాకు భయంగా ఉంది అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇప్పుడు మనం వాళ్ళంతా ఎద్దు పుండు కాకికి చులకన అని మనల్ని పొడిచి పొడిచి చంపుతున్నారమ్మా, మనం నిజం చెప్పేద్దామమ్మా. ఇప్పుడు మనకు పక్షపాతం వచ్చిందంటే నిజం తెలియడంతో పాటు జీవితాంతకాలం మనం ఇంట్లోనే చైర్కి బలైపోవాలి, ఎవ్వరూ మనకు సహాయం చేయరు, సమయానికి తిండి పెట్టరు, ఏమి ఇవ్వరు. రోహిణి నన్ను పట్టించుకోదు, నిన్ను నాన్న కానీ మీనా కానీ ఎవ్వరూ పట్టించుకోరు. ఇంకా మన పరిస్థితి చాలా దీనంగా తయారవుతుందమ్మా, నిజం చెప్పేద్దామమ్మా అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త అనేసరికి వద్దురా అని చెప్పాను. కానీ చెప్ప చెప్పేద్దామమ్మా అని చెప్పాను. కానీ ఏమి నిజంరా అంటూ ఇంకా అందరూ లైట్లు వేస్తారు. లైట్లు వేసేసరికి అది నాన్న అని చెప్పనేసరికి చెప్పరా ఏమి నిజం చెప్పేద్దామని అంటున్నావు, పక్షవాతం వస్తుందని కంగారు పడుతున్నావు, అయినా మేమంతా కూడా ఏ భయము బెంగ లేకుండా వెళ్ళి పడుకుంటే మీరిద్దరు మాత్రమే ఈ నిమ్మకాయ దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే ఆ నగలు దొంగతనం చేసింది మీరేనా, ఆ నగల్ని అమ్మేసింది మీరేనా చెప్పరా అంటూ ఇంకా సత్యం కాస్త కాలర్ పట్టుకుంటాడు. అది నాన్న అని చెప్పనేసరికి చెప్తావా చెప్పవా, నువ్వు గనక చెప్పకపోతే నేను ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, మా ఇంట్లో నా కోడలి నగలు పోయాయి, వీళ్ళిద్దరి మీదే అనుమానం ఉంది అని ఒక కంప్లైంట్ ఇచ్చాననుకో, ఇంకా వాళ్ళే తీ చూసుకుంటారు. నీ నోట నిజం వాళ్ళే కక్కిస్తారు. అప్పుడు పక్షవాతం కాదు, నడవడానికి కూడా కాళ్ళు ఏళ్ళు ఏమీ పని చేయవు. ఇవ్వమంటావా? ఒరే రవి, పోలీసులకు ఫోన్ చేయరా అని చెప్పనేసరికి, వద్దు నాన్న చెప్తాను చెప్తాను ఫర్నిచర్ ఆఫీస్లో నాలుగు లక్షలు ప్రాబ్లం వచ్చిన తర్వాత నేను అమ్మని అడిగాను. అమ్మని అడిగితే అమ్మ నా దగ్గర ఏమీ లేవురా అని చెప్పింది. కానీ ఏదో ఒక రకంగా చూడమ్మా చూడమ్మా అని బ్రతిమాలేసరికి మీనా నగలు తప్ప నా దగ్గర ఏమీ లేవు అని చెప్పింది. అయితే ఆ నగలే ఇవ్వమ్మా అని చెప్పనేసరికి ఆ నగలు మాత్రమే అమ్మ ఇచ్చింది. ఇచ్చిన నగలు తాకట్టు పెట్టమని ఒకటికి రెండు సార్లు చెప్పింది. కానీ తాకట్టు పెడుతుంటే నాలుగు లక్షలు రావడం లేదని, అమ్మేస్తేనే నాలుగు లక్షలు ఇస్తాను అన్నాడు కాబట్టి అమ్మేయడమే మంచిదని చెప్పి ఆ నగలను అమ్మేశాను. ఆ డబ్బులు తీసుకువెళ్ళి అక్కడ క కట్టవలసిన డీలర్కి కట్టేసి మిగిలిన డబ్బులు తీసుకొచ్చి రోహిణికి ఇచ్చాను. తర్వాత బాలు అమ్మని నగలు అడుగుతున్నాడన్న విషయం తెలిసేసరికి ఆ నగలు ఇవ్వకపోతే ఇంట్లో గొడవ చేస్తారు, ఏదో రకంగా విషయం బయటపడుతుంది. అయినా ఫంక్షన్లో వేసుకోవడానికే మీనా అడుగుతుంది అని అనుకుని కవరింగ్ నగలు తీసుకొచ్చి ఇచ్చాము. తీరా మోసు చూస్తే బాలు మీనా ఇద్దరు కూడా బంగారపు కొట్టు దగ్గరికి వెళ్ళి నానమ్మ కోసం చైన్ తీసుకోవడానికి నగలు మా దగ్గర నుంచి తీసుకున్నారన్న విషయం తెలిసాక ఒక్కసారిగా షాక్ అయ్యాము. ఏం చేయాలో తెలీదు. ఇప్పుడు మేము ఆ నగల్ని మార్చేశాము అన్న విషయం తెలిస్తే బాలు మమ్మల్ని బ్రతకనివ్వడు. అందుకే భయం వేసి ఇంకా ఇలా మేము అమ్మేమో పార్కులో అతని దగ్గర అప్పు తీసుకోమని తీసుకున్నట్టుగా చెప్పమని హింట్ ఇవ్వడంతో నేను అలా చెప్పాను. కానీ బాలుకు మాత్రం అనుమానం తీరలేదు. అందుకోసమని ఇలా చేశాడు. ఇంకా ఇలా చేయడం వల్ల మేము అడ్డంగా దొరికిపోయాము అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా సత్యం అయితే మనోజ్ చెంప చెల్లు మనిపించి ప్రభావతి మీద చెయ్యెత్తుతాడు. నువ్వసలు తల్లివేనా? నువ్వసలు మనిషివేనసలు? చిచ్చి, నీలాంటిది ఇంత దారుణంగా ఎంత దరిద్రంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. అది మీనా నగలే కదా, ప్రతిక్షణం మీనాని కించపరుస్తూ హేళన చేస్తూ ఉంటావు కదా. సరే, మీనా నగలు తీసుకున్నావు సరే, మరి మీనా నగలు తీసుకున్నప్పుడు నగలు తీసుకున్నాము అని చెప్పడం మానేసి మా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బంగారం ఇచ్చిందేమో, మీ నువ్వే పట్టుకెళ్ళి మీ అమ్మకి ఇచ్చావేమో, లేక ఇయ్యే అమ్మేసి కారు కొన్నదేమో, అటు తిరిగి ఇటు తిరిగి మా అమ్మే బంగారపు నగలు పెట్టలేదని అన్నావు కదే దుర్మార్గురాలా. మా అమ్మ నీకు అంత హీనంగా కనబడుతుందా? మా అమ్మకు మోసాలు చేయడం, అబద్ధాలు చెప్పడం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం చేత కాదే. నీకు అలవాటు, నీకు మోసాలు చేయడం అలవాటు, నీకు ఎదుటి వాళ్ళ మనసుల్ని మనుషుల్ని బా బాధ పెట్టడం అలవాటు. చిచ్చి, నీలాంటి దాని దగ్గరతో ఇంకా నిన్ను కలిసి ఉండలేను. ఒరే బాలు అని చెప్పనేసరికి చెప్పు నాన్న అని చెప్పనగానే, పదరా అని చెప్పి ఇంకా బాలు మీనా ముగ్గురు కూడా పైకి వెళ్తారు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు అనగానే ఇదంతా నీ వల్లేరా, నేను ప్రతి క్షణం వాళ్ళ ముందు లోకువయ్యేది నీ వల్లే అని చెప్పాను కానీ మీరే చేశారత్తయ్య తప్పు, మీరు తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాల్సింది. ఏ మీనాబాలు బంగారం నగలు ఇలా ప్రాబ్లం వచ్చింది, ఇలా వాడు అమ్ముకున్నాడు, వీలైనంత తొందరలోనే చేసేస్తాడు అని ఆ రోజు కవరింగ్ నగలు ఇవ్వకముందే చెప్పుంటే ఈరోజు ఇంత గొడవ వచ్చేది కాదు కదా. ఆ విషయం కూడా అందరికీ తెలిసేది. ఆ తర్వాత కూడా ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ మీరేం చేశారు? విషయం కాస్త ఇంకా ఇంకా పెద్ద చేయడం కోసం ఫస్ట్ అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పి ఇదంతా చేశారు. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ కవరింగ్ నగలు ఇచ్చారు. కవరింగ్ నగలు ఇచ్చి మోసం చేయాలని చూశారు. కవరింగ్ నగల కోసం నిలదీస్తే తీరా మోసి నిలదీసిన తర్వాత అవి మాకు తెలీదు, మీరే మార్చేశారు, మీ అమ్మగారే మార్చేశారంటూ ఏ తప్పు చేయని వాళ్ళ మీద నిందలు మోపారు. నిజానికి తప్పులు చేసింది మీరు, నిందలు మోసింది వాళ్ళు. అసలు ఎంత దారుణంగా ఎంత దరిద్రంగా తయారవుతున్నావేంటి ప్రభా? అసలు నువ్వు అసలు ఆడదానివేనా? ఇన్ని అబద్ధాలు చెప్తావా? కొడుకు మీద తల్లికి ప్రేమ ఉండొచ్చు, మరీ ఇంతలాగా ఇంత దారుణంగానా? తప్పులు చేసినా వెనకేసుకొచ్చి అంత ప్రేమ ఉందా? ఇంత దారుణంగా ఇలా చేస్తూ ఉంటే ఇంకా ఎప్పటికీ ఇలాగే వాడు ఉండిపోతాడు, ఎప్పటికీ మోసాలు చేసుకుంటూనే ఉంటాడు. నాలుగు లక్షలు కూడా వాడు కవర్ చేయలేకపోయాడంటే ఏం మనిషి అనుకోవాలి, ఏమనుకోవాలి అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదండి వాడు కావాలని మోసపోలేదు కదండి అని చెప్పనేసరికి, కావాలని మోసపోయినా మోసపోకపోయినా వాడు మోసపోయాడు, సరే మోసపోయాడు, ఎవరికైనా అది సహజం, కాదనను. మరి అలాంటి తప్పుడు మరి నువ్వెందుకు వాడిని వెనకేసుకొచ్చావు? నువ్వెందుకు వాడిని వెనకేసుకొచ్చి వాడిని బాధ పెట్టి బాలుని మీనాని బాధ పెట్టి వాడిని వెనకేసుకొచ్చి చేశావు అంటే నువ్వు కావాలని ఇదంతా చేసావు. చిచ్చి, నీతో మాట్లాడడం అనవసరం, రా బాలు అని చెప్పి ఇద్దరు పైకి బాలుని మీనాని తీసుకుని వెళ్ళి బట్టలు మొత్తం సర్దుకుని కిందకు వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్తున్నారండి అనగానే, ఇంకా నీతో కలిసి ఉండడం నా వల్ల కాదు, ఇక్కడే ఉంటే నా ప్రాణాలు తీసేస్తావు, చివరి రోజుల్లో అయినా నన్ను సంతోషంగా నా కొడుకు కోడల దగ్గర బ్రతకనివ్వు, నీలాంటి మోసగత్తి మోసగత్తి మో మోసగాడు కొడుకుగా ఉన్న నేను ఇంట్లో ఇంకా ఉండలేను, నా ఇల్లు నా ఇల్లు అంటూ ఊరేగుతావు కదా, నీ ఇంట్లో నువ్వే ఊరేగు, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి సత్యం కాస్త బ్యాగ్ తీసుకుంటాడు. తీసుకుని రామేనా రా రారా బాలు రామేనా అని చెప్పి వెళ్ళబోయేసరికి, ఏంటి మామయ్య మీరు కూడాను అత్తయ్య గారు ఏదో తప్పు చేశారంట అనగానే, తప్పు చేయడం ఏంటి, తప్పు చేయడం తప్పు చేయడం ఒకటే కాదు అక్కడ జరిగింది రోహిణి, తప్పు చేయడంతో పాటు ఎదుటి వాళ్ళు తప్పు చేశారని వాళ్ళ మీదకి నింద గెంటేయడం కూడా తప్పే కదా. మరి అలాంటి తప్పుడు వాళ్ళు తప్పు చేశారు అని ఎలా మాట్లాడతాము? తప్పు వీళ్ళే చేశారు, వాళ్ళు కాదు చేసింది. వాళ్ళకి క్షమాపణ చెప్తారా ఏంటి అని చెప్పనేసరికి, క్షమాపణ చెప్పాలా, మేమెందుకు చెప్పాలి అని చెప్పాను. కానీ చూసావమ్మా రోహిణి ఎలా మాట్లాడుతున్నారో, తప్పు చేసినా క్షమాపణ మేమెందుకు చెప్పాలి అని ఎంత పొగరుగా మాట్లాడుతున్నారో చూసావా? ఇలా మాట్లాడే వాళ్ళతోట నేను కలిసి ఉండాలి, ఇలా ఉండే వాళ్ళతోట నేను కలిసి ఉండాలి. అయినా ప్రభావతి మరీ దారుణంగా మరీ హీనంగా చ ఇంత దారుణంగా తయారవుతుందని కలలో కూడా అనుకోలేదు. ఎన్ని అబద్ధాలు చెప్పు, ఎన్ని మోసాలు చేసు, ఎంత దబాయించింది మీనాని. మీనాయే నగలు అమ్మేసుకుంది అని కూడా చెప్పారు. నువ్వు కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడావు కదా. బాలుకి కారు కొందంటే ఆ కారు డబ్బులు ఇవే అని చెప్పి చాలా తప్పమ్మా. ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనకు తెలుసున్నప్పుడు మనం నోరిచ్చుకుని మాట్లాడకూడదు. మనోజు ఇటు ప్రభావతి మీద అనుమానం ఉండడం కదా, వాళ్ళు వాళ్ళు చేసిన పనుల వల్ల వాళ్ళకు అనుమానం కలిగింది. మరి మీనా బాలు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఎప్పుడైనా ఎవరి గురించైనా తప్పుగా మాట్లాడారా? బాలు ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, అలాగే మీనా కూడా ఉన్నది ఉన్నట్టే చెప్తుంది. లేనిపోనివి చెప్పాల్సినవి డాబులు చేయాల్సిన అవసరం ఏమీ లేదని అనుకుంటుంది. అలాంటి తప్పుడు మరి మీనా వాళ్ళు నగలు తీసుకుని వాళ్ళని తప్పు పట్టి ఇంత దారుణంగా హేళన చేస్తారని అనుకోలేదు. ఒరే బాలు, ఇక్కడ ఉండడం టైం వేస్ట్. ఇలాంటి వాళ్ళ మధ్య నేను నా చివరి క్షణాల్ని గడపలేను. నేను నా చివరి క్షణాల్ని ప్రశాంతంగా గడపాలనుకుంటున్నాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. పద వెళ్ళిపోదాం మనం ఇక్కడి నుంచి. ఇక్కడే వీళ్ళే ఉంటారు. అమ్మ రవి, శృతి మీరు ఉండాలనుకుంటే మాతో పాటు వచ్చేయండి, లేదా ఇదే ఇంట్లో ఉంటామంటే మీ ఇష్టం అనగానే వద్దంకుల్, మేమైతే ఇంట్లో ఉండలేము. ఇంత మోసగాళ్ళ దగ్గర మీరే ఉండలేకపోతే మేమేం ఉండగలము? పైగా మా అమ్మ ఇచ్చిన నగలు కూడా ఉన్నాయి. ఏదో ఒక రోజు మీనా నగలు తాకట్టు పెట్టుకోవడమో అమ్ముకోవడమో చేసినట్టుగా మా అమ్మ ఇచ్చిన నగలు కూడా అమ్మేసింది అనుకోండి. ఇప్పుడు మీనా బాలు మాత్రమే గొడవకు వచ్చారు. అప్పుడు మా మమ్మీ డాడీ కూడా వస్తారు. అసలే మా మమ్మీ అస్సలు ఊరుకోదు, ఇంకా గొడవ మరీ పెద్దదవుతుంది. ఎందుకులే అంకుల్, జరగ జరగాల్సినవి ఆపాలి అంటే ఇప్పుడు మనం ఒకటి చెయ్యాలి. రవి పద, మనం కూడా వెళ్ళిపోదాం. లగేజీ బ్యాగులు తెచ్చుకుని మనం కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మేము తప్పు చేసాం ఒప్పుకున్నాం కదా అని చెప్పాను. కానీ ఒప్పుకుంటే ఎవరికి కావాలి మే ప్రభ, ఒప్పుకోవడం ఎవరికి కావాలి? నువ్వు తప్పు ఒప్పుకో ఒప్పుకోకపో మాకేం సంబంధం లేదు, నువ్వేమీ కావాలని ఒప్పుకోలేదు. బాలు ఎన్నో ప్రయత్నాలు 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 చేస్తే అప్పుడు నువ్వు నిజాలు ఒప్పుకున్నారే తప్ప మీ అంతటి మీరేమన్నా నిజాలు ఒప్పుకున్నారా? నిజంగా ఆ రోజు బాలు నగలు అడిగిన రోజే ఆ నగలు నా దగ్గరే ఉండేవండి, కానీ ఇలా మనోజ్కి పలానా సమస్య వచ్చింది, అమ్మేశాడు, వీలైనంత తొందరలోనే నగలు చేయిస్తాడు అని చెప్పేస్తే ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యేవాళ్ళం. నిజం నిర్భయంగా చెప్పారు అని ఏదో ఒకటి ఆలోచించుకునేవారు. నగలు పలానా రోజు కావాలని మీనా బాలు చెప్పుండేవారు. అక్కడితో ఏ సమస్య ఉండేది కాదు. కానీ మీరు చేసింది మాత్రం చాలా చాలా పెద్ద తప్పు. మీరు చేసిన తప్పుని నేను క్షమించలేను ప్రభా. ఒకటి కాదు, రెండు కాదు, చాలా విషయాల్లో చేశావు. ఇప్పటికే వాడు నలభై లక్షలు మింగి వాడి దగ్గరే పెట్టుకున్నాడో లేక అమ్మాయికి ఇచ్చాడో, వాడు దాంతో ఏం చేస్తున్నాడో ఏమీ తెలియడం లేదు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఇదొక సమస్య. అయినా ఈ మనోజ్ గాడి వల్ల సమస్యల మీద సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఏదో రక రకంగా ఏదో లాగా సమస్య ఖచ్చితంగా వస్తుంది. నువ్వు మనోజ్ గారిని వెనకేసుకుని రావడం మానవు. వాడు తప్పులు చేసినా వాడే నీ కొడుకు కాబట్టి వాడినే నువ్వు వెనకేసుకొచ్చి వాడు చేసిన తప్పుల్ని ఇంకా సమర్థిస్తూ ఉంటావు. నీతో పాటు రోహిణి కూడా తయారైంది. ఏ రోహిణి మనోజ్ నిజంగానే తీయలేదా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడు అనగానే ఏదో సమస్య వల్ల తీశాను, మరి ఆ నిజం ఎందుకు చెప్పకూడదు? ఏ ఆ రోజు వాడు ఉద్యోగం చేయట్లేదు, పార్కులో ఉంటున్నాను అని చెప్పేసరికి నీకు అంత బాధ కలిగింది. పాపం మీనా ఆ నగలతోటి మా అమ్మకు ఒక చైన్ చేయించాలనుకుంది. అలాంటి చేయించాలని ఎన్నో ఆశలతో వెళ్ళిన వాళ్ళకి నిరాశ ఎదురవ్వడం, మా అమ్మకు ఏ గిఫ్ట్ ఇవ్వలేదని వాళ్ళు ఎంతగా బాధపడి ఉంటారు. వాళ్ళు ఎంత బాధపడితే ఆ రకంగా ఇప్పుడు బాలుగారు నిజం బయట పెట్టించాలని ఇంతలా ట్రై చేస్తున్నాడు. అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే. ఈ అవకాశం ఉంది, ఏం పడుతుంది మాట్లాడేయచ్చు, నోరుంది కదా, నరం లేని నాలిక, ఏదైనా చేసేయచ్చు అని అనుకోవడం చాలా పెద్ద పొరపాటు ప్రభావతి. ఇంకా మేము ఇంట్లో క్షణం కూడా ఉండేది లేదు. రారా బాలు అని చెప్పి బాలు చేపట్టుకుని మరొక చేత్తో లగేజీ బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చేస్తాడు సత్యమైతే. ఇంకా అలా బయటకు వచ్చేసేసరికి అది కాదండి, నన్ను క్షమించండి, వెళ్ళరా, వెళ్ళి మీ నాన్న కాళ్ళు పట్టుకో అని చెప్పి ప్రభావతి కాస్త మనోజ్కి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండేసరికి వద్దురా, మీరు ఎలాంటి నాటకాలు వెయ్యొద్దు, మేమైతే ఇక్కడ ఉండి ప్రశాంతంగా ఉండలేను. నేను మీ అమ్మ కళ్ళ ముందు ఉంటే నాకు అసలు ప్రశాంతతే ఉండదు. మీ అమ్మ వల్లే నేను ప్రశాంతత కోల్పోయాను, నాకు అసలు ఎలాంటి ప్రశాంతత లేదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త రాబాలు అని చెప్పి అందరూ కలిసి బయటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి కామాక్షి కాస్త వస్తుంది. ఏంటన్నయ్య ఎక్కడికి వెళ్తున్నారు అనగాని శాశ్వతంగా వెళ్ళిపోతున్నారు అని చెప్పి రవి చెప్తాడు. శాశ్వతంగా వెళ్ళిపోవడం ఏంట్రా అని చెప్పాను కానీ నగలు దొంగతనం చేసి అమ్మేసింది వీళ్ళిద్దరేనన్న విషయం తెలిసిపోయిందత్తా. వీళ్ళ నోటితోటే నిజాన్ని బయట పెట్టించేస్తాడు బాలు అని చెప్పాను. కానీ నాకెప్పుడో తెలుసురా ఈ నిజాన్ని వీడే బయటపెడతాడని. ఆ రోజు ప్రభావతి రావడం కొంచెం ఆలస్యమై ఉంటే నేనే నిజం చెప్పేసేవాడిని. కానీ ప్రభావతి రావడం వల్లే నేను నిజం చెప్పలేకపోయాను అని చెప్పి కామాక్షి కాస్త సంజాయిషి ఇస్తుంది. ఇంకా అలా సంజాయిషి ఇచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తావన్నయ్య, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్పాను. కానీ లేదు లేదు, నాకు చాలా బాధగా ఉంది, నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నా భార్య ఇంత దుర్మార్గంగా నన్ను మోసం చేసిందా అన్న విషయం తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త సారీ సత్ సత్యం వీళ్ళంతా కూడా మాట్లాడుకుంటారు. ఇంకా పదబాలు అని చెప్పాను. కానీ ఇంకా చివరాఖరికి ప్రభావతి కాస్త సత్యం కాళ్ళు పట్టుకుంటుంది. ఇంకెప్పుడు ఈ పొరపాటు చెయ్యను, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఏ తప్పు చెయ్యను అని చెప్పి ఇంకా ప్రభావతి సత్యం కాళ్ళు పట్టుకునేసరికి వద్దు ప్రభా, ఇంక నువ్వు నన్ను క్షమించమని అడగొద్దు అని చెప్పనేసరికి లేదండి, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను, మనోజ్ని ఇంకెప్పుడు నేను ఎంకరేజ్ వెనకేసుకుని రాను అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి నువ్వు చెప్పింది నేను విన్నది చాలాసార్లు అయిపోయిందిరా, కానీ నువ్వెందుకు తప్పులే తప్పు చేయవో నాకు తెలియదేంటి, ఒకసారి అలవాటు పడిన దానివి ఖచ్చితంగా చేస్తావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు సత్యం. ఇంకా నువ్వైనా చెప్పు మీనా, మీ నగలు తొందరలోనే చేయించి మనోజ్ ఇచ్చేస్తాడు, తొందరలోనే నగలు చేయించి ఇచ్చేస్తాడు అని చెప్పి ప్రభావతి కాస్త చెప్పేసరికి సరే వస్తాము అని చెప్పు అని చెప్పాను. కానీ సరే అని చెప్పి వెనక్కి కాస్త వీళ్ళంతా వెళ్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.